ఈరోజు అప్పు ఇచ్చి అది రాబట్టుకోలేక ఆత్మహత్య చేసుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. అట్టని ఆత్మహత్య చేసుకోమని మేము చెప్పడం లేదు. అది దేవుని నియమానికి అది విరుద్ధం. అలా ఎవరు చేయకూడదు. ఆత్మహత్య చేసుకుంటే నరకానికి వెళ్ళిపోతారు. వాళ్ళు దేవుని రాజ్యంలో ఉండరు. యుగ యుగాలు కాలిపోయే నరకంలో వెళ్ళిపోతారు. ఆత్మహత్య ఎవరు చేసుకోకూడదు. అయితే ఇక్కడ అంటున్నాడు, తన ద్రవ్యమును వడ్డీకి ఇయ్యడు. యథార్థవంతుని లక్షణం వడ్డీకి ఇచ్చేవాడు కాదు. వడ్డీకి ఇస్తే అది 70% మందికి తిరిగి రాదన్న సంగతి ఒక సర్వే చెప్పింది. ఈరోజు మరి బ్యాంకుల్లో చాలా మంది వడ్డీలకు తీసుకున్నారు. కొన్ని డొల్ల కంపెనీలు పెట్టారు, బ్యాంకులను మేనేజ్ చేసుకొని డొల్ల కంపెనీలు పెట్టి ఆయా డబ్బులు వాళ్ళందరూ తీయేసుకున్నారు. తీయేసుకొని వేల కోట్ల రూపాయలు బ్యాంకులకు ఎగ్గొట్టి, ఆ బ్యాంకుల యొక్క రుణాలను ఎగ్గొట్టడం ద్వారా ఈ ఎగ్గొట్టిన వాళ్ళందరూ ఏమైపోయారంటే విదేశాలకు పారిపోయారు. మనకు తెలుసు, నీరవ్ మోడీ గారు ఉన్నారు. ఆయన దాదాపు ఒక 9,000 కోట్లేమో మరి అప్పు చేసి విదేశాలకు వెళ్ళిపోయాడు, పారిపోయాడు. వెళ్ళిపోయాడంటే పారిపోయాడంటే కరెక్ట్ కదా. కాబట్టి అప్పు చేసి పారిపోయాడు. విజయ్ మాల్యా ఆయన కూడా అంతే, అప్పు చేసి పారిపోయాడు. వాళ్ళేమో సుఖంగా ఉన్నారు విదేశాల్లో, చక్కగా ఎంజాయ్ చేస్తా ఉన్నారు. అయితే అప్పు ఇచ్చిన బ్యాంకులు ఏమైపోయినాయి? దివాలా తీస్తా ఉన్నాయి. ఇప్పుడు ఈ భారం ఎవరి పైన పడుతుంది? ప్రజల పైన పడతా ఉంది. అందుకే ఈ అప్పులు తీసుకున్న వాళ్ళు ఎగ్గొడుతున్నారు కానీ మనకు అప్పులు కట్టడం లేదన్న ఉద్దేశంతో మోడీ గారు ఏం చేశారంటే ఈ బ్యాంకులన్నీ తీసుకొని పోయి ప్రైవేటీకరణ చేశారు. అయ్యా, ఈ బ్యాంకులకి మాకు ఎటువంటి సంబంధం లేదు. ఎందుకు? నష్టం వస్తుంది గవర్నమెంట్కి. గవర్నమెంట్ ఈ నష్టాన్ని పూడ్చలేకపోతుంది, భరించలేకపోతా ఉంది. ఈ నష్టం అంతా ప్రజల పైన పడుతుంది కాబట్టి దీన్ని ప్రైవేటీకరణ చేస్తే, ప్రైవేట్ పరం చేసేస్తే అప్పుడు మనకి ఎటువంటి ఇబ్బంది ఉండదన్న ఉద్దేశంతో నరేంద్ర మోడీ గారు ఏం చేస్తారంటే బ్యాంకులు అమ్ముకుంటా పోతున్నారు. ఎందుకు వచ్చిన ఈ గొడవ? వాళ్ళు మనం అప్పు ఇవ్వడం ఎందుకు? వాళ్ళు ఎగ్గొట్టడం ఎందుకు? ఆ ఎగ్గొట్టింది మన నెత్తిన వేయడం ఎందుకు? మనం దీన్ని భరించడం ఎందుకు కదా? అప్పు ఇవ్వడము కూడా తప్పే అని చెప్తాం. నా దగ్గర కూడా చాలా మంది వస్తారు, అయ్యా మాకు ఇంత అప్పు ఇవ్వండి, మా పరిస్థితి బాగలేదంట. నేను ఒకసారి ఇచ్చాను నేను అప్పు. ఆ ఒకసారితో నాకు బుద్ధి నేర్పాడు వాడు. తిరిగి నేను వాడి దగ్గర రాబట్టుకోలేకపోయాను. బట్ దేవుడు నా పక్షాన ఉన్నాడు కాబట్టి నేను మరలా అతని దగ్గర తిరిగి తీసుకున్నా, కొంత తీసుకున్నాను, నేను అంతా రాబట్టుకోలేకపోయాను. ఇచ్చిన అమౌంట్ 20,000 దాకా ఇచ్చేసాను. 20,000 దాకా ఇచ్చే ఒకసారి 10,000 ఇచ్చాడు, ఒకసారి 5,000 ఇచ్చాడు, ఒకసారి 3,000 ఇచ్చాడు. 18,000 రూపాయలు రాబట్టుకున్నాను. ఇంకా మిగిలిన 2,000 రూపాయలు వదిలి వేసాను. కాబట్టి.